ఎప్పుడూ దోశలు ఇడ్లీలు తిని బోరు కొట్టేసిందా? అయితే సగ్గుబియ్యంతో ఒక మంచి టిఫిన్ ఐటెం ట్రై చేద్దాం ఈరోజు. సమ్మర్ కదా, సగ్గుబియ్యం తింటే ఒంటికి చాలా చలువ చేస్తుంది. పైగా పిల్లలకి ఎప్పుడు రొటీన్ టిఫిన్ ఐటమ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసినట్టు కూడా ఉంటుంది. వాళ్ళు చాలా హ్యాపీగా తినేస్తారు. సో ముందుగా ఇది తయారు చేసుకోవడం కోసం ముందుగా నానబెట్టి ఉంచినటువంటి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇందులోకి ఒక రెండు బంగాళాదుంపలు మెత్తగా ఉడికించి ఇలా స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప పేస్ట్ వేస్తున్నాను. ఇది బైండింగ్ కోసం, లేకపోతే సగ్గుబియ్యం అన్నీ విడివిడిగా వెళ్ళిపోతాయి కదా, అందుకు కొద్దిగా ఈ పొటాటో వేసినామంటే కొంచెం బైండింగ్ బాగా జరుగుతుంది. అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఇందులోకి సన్నగా తరిమిన అల్లం ఒక హాఫ్ స్పూను, అలాగే ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఒక స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చివరగా ఒక స్పూన్ నిమ్మరసం. ఇప్పుడు లాస్ట్లో వీటి బైండింగ్ కోసం ఒక రెండు స్పూన్ల బియ్యపిండి వేస్తున్నాను నేను. ఇందుకోసం మైదా పిండి వాడుకోవచ్చు, లేదా కార్న్ఫ్లోర్ వాడుకోవచ్చు, లేకపోతే శనగపిండి కూడా బైండింగ్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ పిండిని వేసి కలుపుకోవచ్చు. ఏ పిండి అయినా ఇబ్బంది ఏమి ఉండదు, బైండింగ్ బాగుంటుంది. ఈ అప్పాలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. సో దీనికి ముందుగా ప్యాన్ వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కే టైంలో ఒక అరిటాకు తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొద్దిగా మందంగా ఉండేలాగా ఆకుపైన బ్రష్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. దీన్ని చాలా జాగ్రత్తగా పెన్నం పైన వేసుకోవాలి. ఇది చాలా డెలికేట్గా ఉంటుంది పిండి, కొంచెం జాగ్రత్తగా కాల్చుకోవాలి అటు ఇటు. ఎక్కువగా అటు ఇటు తిప్పుకోకుండా ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు తిప్పేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చే ఉంటే నీట్గా లోపలి వరకు చక్కగా కాలిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం అప్పాలు రెడీ. సో వీలైతే ట్రై చేయండి. Thanks for watching.